దైవాజ్ఞతోనే రాముని గుండాలపై 150 అడుగుల హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపనకు బీజం పడిందని, ఆలయ నిర్మాణం కూడా జరుగుతుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, జీఎం లలిత్ కుమార్ అన్నారు. రాముని గుండాలపై 150 అడుగుల హనుమాన్ విగ్రహ భూమి పూజ, రాముని గుండాలపై ఆలయ నిర్మాణం కోసం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మొనాలి ఠాకూర్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎం మాట్లాడుతూ రాముని గుండాలపై స్వయంభుగా వెలిసిన హనుమాన్ ఆలయ నిర్మాణానికి తన వంతుగా ₹1 కోటి నిధులు ఇస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు. ఆలయ నిర్మాణం త్వరగా పూర్తి చేసే విధంగా కృషి చేస్తారని తెలిపారు. రామగుండంలో దేశంలోనే ఎక్కడా లేని విధంగా ధనస్సు, సురకత్తితో ఉన్న ఆంజనేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించే విధంగా విగ్రహ రూపకల్పన జరుగుతుందని వేద పండితుల ద్వారా తెలుస్తుందని అన్నారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఉన్నామని తెలిపారు.
ఈ యొక్క రామగుండం పునర్వైభవానికి, రామగుండం ఒక పుణ్యక్షేత్రంగా రామగుండం రాముడు నివసించిన ప్రాంతంగా పిలువబడే ప్రాంతంలో ఇలా హనుమంతుడు ఎక్కడ దేశంలోనే ఇట్లాంటిది ఉండదని చెప్పి అనుభవమైన దాదాపు కొన్ని వేల గుళ్ళు, విగ్రహాలు, శిల్పాలు తయారు చేసినటువంటి స్థపతి గారు చెప్పడం, మా వెంకన్న గారు తర్వాత పండితులు అందరూ కూడా చెప్తా ఉంటే కనపడ్డప్పుడు నా చిన్ననాడు వెంకటేశ్వర స్వామి విగ్రహం అక్కడ కొండ మీద అది మాకే దొరికింది అప్పుడు. తర్వాత ఈ ప్రాంతంలో గణేశుని విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, ఈ ప్రాంతం ఈ గుట్ట అంతా కూడా ఏదో ఒకటి ఎప్పుడు దొరుకుతూ ఉండేది. జనగామ నుంచి మొదలెట్టుకుంటే మంత్రి ఆ ప్రాంతం నుంచి గోదావరి తీరాన అటు ధర్మపురి వరకు ఒక చరిత్ర కలిగినటువంటి మా ప్రాంతం. ఇదే స్వయంగా రాముడు నివసించిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఆంజనేయుడు ఆ రూపంలో ఒక వీరత్వంతో బాణము, కత్తి రూపంలో కనబడడం ఇది ఒక దానికి ఉన్న విశిష్ట వారు చెప్తా ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, అద్భుతం అనిపిస్తుంది. ఇక్కడ మిత్రులు విగ్రహం దేవుడు కనబడ్డాడు అనగానే.
రాముని గుండాల వద్ద ఒక అద్భుతమైన కార్యక్రమం. గౌరవ ఎమ్మెల్యే గారు, వారి సతీమణి, ఏసీపీ గారు, మిగిలిన ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, మిగిలిన అందరూ ముఖ్యులందరూ వచ్చి ఇక్కడ స్వయం వ్యక్తమైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గత కొద్ది రోజులుగా సింగరేణి మరియు మిగిలిన వారి సహకారంతో మనం తయారు చేయడం జరుగుతున్నది. ఇందులో వీరు అయ్యగారు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే, ఇటు ధనుస్సు ధరించి ఉన్న ఆంజనేయ స్వామి, అట్లనే చురకత్తి ఉన్న ఆంజనేయ స్వామి, మామూలుగా యుద్ధ ప్రక్రియలో ఉన్నట్లుగా ఉండడం వీరత్వానికి సూచన, చాలా విశేషంగా కలిగి ఉన్నది. ఇట్లాంటి ఆంజనేయ స్వామి చెప్తున్న వారు చెప్పిన పెద్దలు చెప్తున్న దాన్ని బట్టి ఈ భారతదేశంలోనే ఇది ఇట్లాంటి ఉందో లేదో అన్నది వ్యక్తం చేస్తున్నారు. ఇదంత అపురూపమైన విగ్రహం లాగా ఉన్నది. అట్లనే దీని యొక్క పురాతనం కూడా చూస్తే 800 నుంచి 1800 ఏండ్ల లోపల అని అంటున్నారు. సో ఇది ఇక్కడ దగ్గరలో ఉన్న గుట్ట మీద స్వామివారు ఉండడము, దానిని అందరూ ఈ ప్రాంత ప్రజలందరూ దానిని దర్శించుకునే విధంగా, స్వామివారి అనుగ్రహానికి పాల్పొందే విధంగా దీనికి మంచి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడానికి ఎమ్మెల్యే గారు వారి సతీ.
ఈ కార్యక్రమంలో Godavarikhani ACP Madatha Ramesh, Ramagundam SC Vijender, RFCL సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.